ఆరు గ్యారంటీలతో తమకు మేలు జరుగుతుందని భావించిన ప్రజలు కాంగ్రెస్కు అవకాశం ఇచ్చారన్నారు మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్. ప్రజా తీర్పును గౌరవిస్తామని, కాంగ్రెస్ ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేనిచో ప్రజా గొంతుకలమై ప్రభుత్వం మెడలు వంచి హామీలు అమలు జరిగేలా పోరాటాలు చేస్తామని హెచ్చరించారు. ఉద్యోగులు సైతం జవాబుదారీతనంతో పనిచేసి కొత్త ప్రభుత్వం చేపడుతున్న పనులతో పాటు పాత ప్రభుత్వం చేపట్టిన పనులను పూర్తి చేయాలని సూచించారు. కరీంనగర్ జిల్లా కొత్తపల్లి ఎంపీపీ పిల్లి శ్రీలత మహేష్ అధ్యక్షతన మండల పరిషత్ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ఎంపీపీ మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ముఖ్య అతిథిగా హాజరు కాగా Z P T C Pittela Karuna Ravinder, M P D O Srinivasa Reddy, Z P cooption సభ్యులు సాబిర్ బాషా, ఎంపీటీసీలు, ఆయా గ్రామాల సర్పంచులు, వివిధ శాఖల అధికారులు హాజరై ఎజెండాలోని పదహారు అంశాలపై చర్చించారు. ప్రధానంగా సమావేశంలో వ్యవసాయము, విద్యుత్తు, సాగునీరు అంశాలపై చర్చించారు. రైతులకు బోనస్ ఇస్తామని చెప్పిన ప్రభుత్వం బోనస్ విడుదల చేసిందా అంటూ అధికారులను అడిగి తెలుసుకున్నారు గంగుల. కొనుగోళ్లు పూర్తయ్యాయా, కొనుగోళ్లకు సంబంధించిన డబ్బులు చెల్లించారా అంటూ ఆరా తీశారు. బద్దిపల్లికి సాగునీటి ఇబ్బంది తలెత్తిందని సమస్య పరిష్కారానికి కృషి చేయాలని సూచించారు. అంతేకాకుండా అధికారులు జవాబుదారీతనంతో పనిచేయాలని, కొత్త ప్రభుత్వం చేపడుతున్న పనులతో పాటు పాత ప్రభుత్వం చేపట్టిన పనులను సైతం పూర్తి చేయాలని సూచించారు. ఈ సందర్భంగా పలువురు ఎంపీటీసీలు, గ్రామ సర్పంచులు పలు సమస్యలను సమావేశం దృష్టికి తీసుకురాగా వాటి పరిష్కారం కోసం కృషి చేయాలంటూ అధికారులకు సూచించారు. పదిహేను సంవత్సరాల కాలంలో ఎమ్మెల్యేగా, మంత్రిగా కరీంనగర్ నియోజకవర్గాన్ని గొప్పగా అభివృద్ధి చేశానన్నారు. రైతు సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలను చేపట్టామని, సీఎం కేసీఆర్ తీసుకున్న చర్యలతో నియోజకవర్గంలో బీడు భూములు సైతం సాగులోకి వచ్చాయన్నారు. ప్రజలు మార్పు కోరుకున్నారని, ప్రజా తీర్పును గౌరవిస్తామన్నారు. కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మాకన్నా గొప్పగా ప్రజలకు మేలు జరిగేలా పనిచేయాలని సూచించారు. రైతులకు ఇస్తామన్న బోనస్ ఎప్పుడిస్తారో చెప్పాలన్నారు. తొమ్మిదో తేదీ నుంచి రైతు బంధు ఇస్తామని, రుణమాఫీ చేస్తామని చెప్పిన కాంగ్రెస్ పాలకులు ఈరోజు పంతొమ్మిదో తేదీకి ఇప్పటి వరకు రైతు బంధు, రుణమాఫీ అమలు చేయలేదన్నారు. రైతు బంధు కోసం రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారని, ఎప్పుడిస్తారో చెప్పాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేరిస్తే స్వాగతిస్తామన్న గంగుల, లేకపోతే ప్రజా గొంతుకలమై పోరాటాలు చేస్తామన్నారు. బీఆర్ఎస్కు పోరాటాలు కొత్త కాదని, ఇచ్చిన హామీలను అమలు చేసేంత వరకు కాంగ్రెస్పై ఒత్తిడి తెస్తామన్నారు. రైతులకు నాణ్యమైన కరెంటు, సాగునీరు అందించాలని, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు ఎప్పటి నుంచి అమలు చేస్తారో చెప్పాలన్నారు. కేసీఆర్ పాలన అద్భుతమైన ఫలితాలు ఇచ్చిందని, అవి అలాగే కొనసాగి ప్రజలకు మేలు జరగాలని ఆకాంక్షించారు. అధికారులు కొత్త ప్రభుత్వం చేపడుతున్న పనులతో పాటు పాత ప్రభుత్వం చేపట్టిన పనులను కూడా పూర్తి చేయాలని, గత ప్రభుత్వం చేపట్టిన పనులను ఆపేస్తే పోరాటాలు తప్పవని హెచ్చరించారు.
రెండు వందల యూనిట్లు ఫ్రీ ఇస్తున్నారు. ప్రజలు ఆశపడ్డారు కరెంటు. మేము ఒకటి కోరుతున్నాం ఈ సభ ద్వారా, నాణ్యమైన కరెంట్ ఇవ్వండి, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వండి, సాగుకి నీరు కరెంట్ ఇవ్వండి, దాంతోపాటు రెండు వందల యూనిట్ల కూడా ఉచితంగా ఇవ్వమని చెప్తున్నాం. ఇది ప్రధాన డిమాండ్గా పెడుతున్నాం మన సమావేశం ద్వారా. కొత్త గవర్నమెంట్ శాంక్షన్ తొందరగా కోరుకుంటాం. కొత్త గవర్నమెంట్ శాంక్షన్ ఇచ్చే లోపల పాత గవర్నమెంట్ ఇచ్చిన శాంక్షన్ మొత్తాన్ని కంప్లీట్ అయింది. రుణమాఫీ చేస్తా అన్నారు, తొందర తొందర రుణం, రుణం తీసుకోమన్నారు రెండు లక్షల రూపాయలు. ప్రజలు అడుగుతారు ఇవి రెండు లక్షల రూపాయలు మీరు రుణం తీసుకోండి, నేను రుణమాఫీ చేస్తా అన్నారు. తొమ్మిదో తారీఖు చేస్తా అన్నారు, మరి పంతొమ్మిదో తారీఖు, ఇప్పుడు పద్దెనిమిది పంతొమ్మిదో తారీఖు ఉన్నది, పంతొమ్మిదో తారీఖు ఉంది. మరి ఏమైంది రుణమాఫీ? ఏమైంది రైతు బంధు? ఏడు వేల ఐదు ఇస్తాను ఆశపడ్డారు ఎకరానికి, రాలే. కొనుగోలు అయిపోయింది, డబ్బులు ఎన్ని అకౌంట్లో పడ్డాయా? టంగ్ టంగ్ అని మేము ఉన్నప్పుడు మూడు రోజులకే టంగ్ టంగ్ వేసినాం. బోనస్ వస్తుందా? ఇవన్నీ డైలమాలో ఉన్నాయి. మేము అందరం ఒకటే కోరుకుంటున్నాం, కొత్త ప్రభుత్వాన్ని మేము ఆశీర్వదిస్తాం, స్వాగతిస్తాం, కానీ పనులు మాత్రం చేసే బాధ్యత మీ మీదే ఉన్నది. తొమ్మిదో తారీఖు అన్నారు, ఇంతవరకు చేయలే. ఏం చేద్దాం ప్రజలకు? కాబట్టి ఈ మండల సమావేశం ద్వారా ఈ ప్రభుత్వానికి కూడా మేము ఒకటే చెప్తున్నాను, ప్రజా తీర్పును మేము శిరసావిస్తాం, కానీ మీరు కూడా ఈ ప్రభుత్వం కూడా, కొత్త ప్రభుత్వం కూడా ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చి ప్రభుత్వంలోకి వచ్చారో, ఏదైతే హామీ ఇచ్చారో అది డెఫినెట్గా చేయాలని కోరుకుంటాం. చేస్తే స్వాగతిస్తాం, చేయకపోతే నిరసిస్తాం, నిరసన చేస్తాం.